నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థిగా నా పేరు డోలా శ్రీనివాస్. అందరికీ నమస్కారాలండి. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గజపతి నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయుచున్నాను. ప్రజలందరికీ నేను కోరేది ఏంటంటే, కాంగ్రెస్కి ఒక అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్కి ఓటేయండి. మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను హస్తం గుర్తు మీద వేసి కాంగ్రెస్ని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ఈ మధ్యకాలంలో నేను గజపతి నగర్ నియోజకవర్గంలో పలు ప్రాంతాలు తిరగడం జరిగింది. వివిధ రకాల ప్రజలతో కలవడం జరిగింది. వారి యొక్క అభిప్రాయ సేకరణ కూడా తీసుకోవడం జరిగింది. ఇదివరకుతో చూసినట్టయితే గజపతి నగర ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా చాలామంది పలువురు గత జరిగిన 10 సంవత్సరాలుగా రెండు ప్రభుత్వాల హయాంలో వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది కూడా వాళ్ళు మాతో డిస్కస్ చేయడం జరిగినది. కావున నేను ప్రజలను కోరేది ఏంటంటే, కాంగ్రెస్కి ఒక అవకాశం ఇప్పించండి. ఎందుకంటే కాంగ్రెస్ అద్భుతమైన పథకాలు ప్రవేశపెడుతుంది. భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ని మీరు గెలిపించినట్లయితే, మొట్టమొదటిగా మహాలక్ష్మి పథకం కింద రాహుల్ గాంధీ గారు మంచి పథకం మహిళలకు, పేద మహిళలకు ప్రవేశపెట్టారు. ప్రతి పేద మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చేటట్టు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. అంటే సుమారుగా 8,333 రూపాయలు ప్రతి నెల ప్రతి పేద మహిళకి వచ్చేటట్టు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. అదేవిధంగా రైతుకు మినిమం 50% దాకా మద్దతు ధర పలికేటట్టు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మరియు యువకులకు ఉద్యోగ అవకాశాలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చూసుకున్నట్టయితే, దేశంలో సుమారుగా 20 లక్షల ఉద్యోగాలు, అలాగే రాష్ట్రంలో 2 నుండి 2.5 లక్షల ఉద్యోగ అవకాశాలు కాంగ్రెస్ పార్టీ హయాంలోకి రాగానే ఇస్తామని రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు.